Parenting అనేది ఈజీ కాదు. ఎస్పెషల్లీ పిల్లలు 4 to 6 age గ్రూప్లో ఉన్నప్పుడు పేరెంట్స్కి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలనేది ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. ఈ స్టేజ్లో వాళ్ళ క్యూరియాసిటీ, వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ ఎమోషన్స్ చూసి పేరెంట్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతారు. కొందరు పేరెంట్స్ అయితే నేను సరిగ్గా హ్యాండిల్ చేస్తున్నానా లేదా అనే డౌట్స్తో డైలీ స్ట్రగుల్ అవుతుంటారు. మీరు కూడా ఇలా ఫీల్ అయ్యారా? అయితే మీ స్ట్రగుల్స్కి ఫుల్ స్టాప్ పెట్టే పర్ఫెక్ట్ గైడ్లైన్ మీకు ఇప్పుడు మా ఛానల్లో దొరకబోతుంది. హలో అండి, welcome to our channel. Let's dive into how to understand handle kids aged 4 to 6 years with confidence. ముందుగా number 1, mental development and language and communication skills గురించి చూద్దాం. ఓకే, ఈ ఏజ్ గ్రూప్ పిల్లల్లో థింకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. పిల్లల్లో క్వశ్చన్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకు, ఏమిటి, ఎలా అనే క్వశ్చన్స్ పేరెంట్స్ని అడిగి తెలుసుకోవాలనుకుంటారు. కాబట్టి పేరెంట్స్ మీ పిల్లలు అడిగే క్వశ్చన్స్ కేర్ఫుల్గా వినండి, వాళ్ళకి ఫుల్ అటెన్షన్ ఇవ్వండి. ఈ వయసులో పిల్లలు కంప్లీట్ సెంటెన్సెస్ మాట్లాడడం నేర్చుకుంటారు. సో ప్రతిదీ అడిగి నేర్చుకుంటారు. ఈ వయసు పిల్లలు లెటర్స్, నెంబర్స్, కలర్స్ లాంటివి ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి డియర్ పేరెంట్స్, పిల్లలతో ఎక్కువగా మాట్లాడండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేవారైతే ఇంటికి వచ్చాక స్కూల్లో ఈరోజు ఏం జరిగింది అంటే అలాంటి క్వశ్చన్స్ అడగండి. యాజ్ ఏ పేరెంట్గా స్టోరీ బుక్స్ చదివి వినిపించండి. సింపుల్ ఇంగ్లీష్ వర్డ్స్ కూడా యూజ్ చేయండి డైలీ. ఏజ్లో ఇలా చేయడం వల్ల పిల్లల్లో స్పీకింగ్ స్కిల్స్, కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటాయి. Next one, number 2, discipline and good behaviour. As a పేరెంట్గా ఈ ఏజ్లోనే పిల్లలకి రూల్స్ నేర్పాలి. ఈ వయసులో పిల్లల్లో టాయ్స్ విసిరేస్తూ చాలా అల్లరి చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో పేరెంట్స్ పిల్లలపై కేకలు వేయకుండా శాంతంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలతో ఇలా ఉండాలి: ఇప్పటి వరకు నువ్వు టాయ్స్ ఆడుకున్నావు కదా, ఇక ఇప్పుడు ఒక్కొక్కటిగా బాక్స్లో వేద్దామా అని పేరెంట్ పిల్లవాడికి హెల్ప్ చేయడం వల్ల మీతో పాటు పిల్లలు కూడా వర్క్ నేర్చుకుంటారు. ఇక్కడ వాళ్ళ బొమ్మలు వాళ్ళే సర్దుకునేలా మనం చేయాలి. ఇలా చేయడం వల్ల discipline నేర్చుకుంటారు. అలా పిల్లలు వర్క్ చేసినప్పుడు పిల్లలకు రివార్డ్ సిస్టమ్ వాడండి. అంటే క్లాప్స్ లాంటివి లేదా స్మాల్ చాక్లెట్స్ ఇవ్వడం లాంటివి. ఇలా చేయడం వల్ల పిల్లలు గుడ్ హ్యాబిట్స్ని కూడా ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు. క్యూరియాసిటీ చూపిస్తారు వర్క్ చేయడంలో కూడా. Number 3, learning and school readiness. ఇందులో పెన్సిల్ హోల్డింగ్ నేర్చుకుంటారు. కలరింగ్, నెంబర్స్, ఆల్ఫాబెట్స్ లాంటివి ప్రాక్టీస్ చేయించండి. ఈ ఏజ్లో చేయించడం వల్ల చాలా ఇంప్రూవ్ అవుతారు. రీడింగ్ హ్యాబిట్ డెవలప్ చేయండి. రోజుకి 10 మినిట్స్ పిక్చర్ బుక్స్ చదివించండి. పిక్చర్ బుక్స్ వల్ల పిల్లలు ఎక్కువగా గుర్తుంచుకుంటారు. ఏజ్ గ్రూప్లో ఫన్ యాక్టివిటీస్ బెస్ట్. ఈ వయసులో ఫన్ యాక్టివిటీస్ చేయించడం వల్ల బ్రెయిన్ ఇంప్రూవ్ అవుతుంది. For example, blocks, puzzles, rhymes, indoor games చేయించండి. ఇలా చేయడం వల్ల పిల్లల్లో క్యూరియాసిటీ, learning ఇంట్రెస్ట్ పెరుగుతుంది. Next number 4, emotional development. ఈ ఏజ్ గ్రూప్ పిల్లలతో ఎమోషన్స్ విషయంలో పేరెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ వయసు పిల్లలు జెలసీ, యాంగర్, హ్యాపీనెస్ వంటివి ఎక్స్ప్రెస్ చేయడం మొదలు పెడుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎమోషన్స్ని ఎలా డీల్ చేయాలో తెలీదు. యాజ్ ఏ పేరెంట్గా మనం లిజన్ చేయాలి.
పిల్లల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్పాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు సిబ్లింగ్స్ are ఇద్దరు బ్రదర్స్ ఉన్నారనుకోండి, ఒక టాయ్ కోసం ఇద్దరు ఫైట్ చేస్తూ ఉంటే నీవు కూడా ఫైట్ చేయమని ఎంకరేజ్ చేయకూడదు. ఒక పేరెంట్గా ఎలా అంటే టైం సెట్ చేయండి. ఒకరికి 10 మినిట్స్ అయ్యాక మరొకరు షేర్ చేసుకోవాలని సాల్వ్ చేయాలి ప్రాబ్లమ్ని. దీనివల్ల షేరింగ్ నేర్చుకుంటారు. పేరెంట్గా పిల్లలతో ఎప్పుడు hug, smile, eye contact maintain చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇవి పిల్లలకు చాలా పాజిటివ్ ఫీల్ని ఇస్తాయి. యాజ్ ఏ పేరెంట్గా ఇవి మెయింటైన్ చేయాలి పిల్లల దగ్గర. ఇలా చేస్తే వారు ఎమోషనల్లీ స్ట్రాంగ్ అండ్ కేరింగ్గా గ్రో అవుతారు. Next number 5, daily routine and health habits. My dear parents, ఈ వయసులోనే టైం discipline నేర్చుకుంటారు. టైం discipline అంటే చాలా ముఖ్యం. Early sleep, early wake up, daily brushing twice వేయడం, హ్యాండ్ వాష్, షేరింగ్ హ్యాబిట్స్ నేర్పించండి. ఈ ఏజ్లోనే పిల్లలు టీవీ ఆర్ స్క్రీన్ ఎక్కువగా చూస్తూ ఉంటారు. మొబైల్ ఆ టీవీ లిమిట్ పెట్టండి. Screening time daily 30 minutes మీరే సెట్ చేయండి. 30 మినిట్స్ తర్వాత మళ్ళీ అడిగితే పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఇన్స్టెడ్గా డ్రాయింగ్, అవుట్డోర్ ప్లే, ఫజిల్స్ లాంటివి ఎంకరేజ్ చేయండి. ఫుడ్ హ్యాబిట్స్లో ఫ్రూట్స్, వెజ్జెస్ ఎక్కువగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పిల్లలు ఫిజికల్గా హెల్దీ అండ్ discipline అవుతారు. సో my dear parents, మనం పిల్లలకు ఇవ్వగలిగిన పెద్ద గిఫ్ట్ ఏమిటంటే love, guidance and discipline. 4 to 6 years పీరియడ్లో మనం పేషెన్స్తో, లవ్తో హ్యాండిల్ చేస్తే వాళ్ళ future strongగా బిల్డ్ అవుతుంది. మీరు ఈ parenting tips ఫాలో చేస్తే పిల్లలు కాన్ఫిడెంట్ అండ్ discipline మరియు హ్యాపీ కిడ్స్గా డెవలప్ అవుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.